ప్రకాశం జిల్లా తూర్పు నాయుడుపాలెం క్యాంపు కార్యాలయంలో CMRF చెక్కులను మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పంపిణీ చేశారు. అరవై ఎనిమిది మందికి యాభై లక్షల రూపాయల విలువైన చెక్కులు అందించారు. కొండేపి నియోజకవర్గంలో ఇప్పటి వరకు పద్నాలుగు వందల ఇరవై ఐదు మందికి పదకొండు కోట్ల నలభై లక్షల విలువైన చెక్కులు పంపిణీ చేసినట్లు మంత్రి తెలిపారు. ఆరోగ్య అవసరాల కోసం పేదలు ఆర్థిక ఇబ్బందులు పడకూడదనే సీఎం చంద్రబాబు పెద్ద మొత్తంలో CMRF నిధులు ఇస్తున్నారని తెలిపారు. సంజీవని పథకంతో రాష్ట్రంలోని ప్రజలందరి హెల్త్ ప్రాసెస్ ప్రొఫైల్ డిజిటలైజేషన్ చేస్తామని చెప్పారు. పేద ప్రజల కోసం ఉచితంగా ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా చేస్తామని హామీ ఇచ్చారు. మెడికల్ కాలేజీలపై జగన్ చేస్తున్నవి వితండవాదం అని అని తెలిపారు.
ఎలా మాకు బయట ఉండి వాక్సిన్ తీసుకుంటారు.
అందరూ అటు నిలబెట్టి అందులో ఒకటి వాళ్ళు ముగ్గురు ఒకసారి నిలబెట్టాక
మాట్లాడే వాళ్ళ నుంచి అన్న, మాట్లాడగలిగిన వాళ్ళ నుంచి.
యాభై వేలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు నీకు. పట్టుకో
కొద్దిగా జరగండి, దగ్గర జరగండి.
కదా గోపి పన్నెండు లక్షలు. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని అరవై ఎనిమిది మందికి యాభై లక్షల ఏడు వేల తొమ్మిది వందల నలభై ఆరు రూపాయలని పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు కొండేపి నియోజకవర్గంలో పదకొండు కోట్ల నలభై రెండు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయలని పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది మందికి పంపిణీ చేయడం జరిగింది. ఒక పెద్ద మనసుతో, ఉదాత్త హృదయంతో పేదలకి ఆరోగ్యపరంగా ఆయన ఖర్చులో ఎంతో కొంత తను అండగా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఈ విధంగా సాయం చేస్తా ఉన్నారు. ఇప్పటివరకు అయితే దాదాపుగా కొన్ని వందల కోట్ల రూపాయలని ముఖ్యమంత్రి గారు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధికి చెక్కుల్ని పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ప్రజలు వైద్య ఖర్చుల కోసం ఇబ్బంది పడకూడదని నిర్వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల ద్వారా ఇచ్చి ప్రజలను ఆదుకున్నారు. గత ప్రభుత్వాలు ఇలాంటివన్నింటి కూడా పక్కదోవ పట్టించారు. వాళ్ళ కార్యకర్తలు కూడా ఇచ్చినటువంటి పాపాన్ని పోలేదు. ఈ రోజున ఎవరు వెళ్ళి అడిగినా ఆపత్తులకి అండగా ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత పెద్ద మొత్తంలో ఇచ్చిన ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలియజేస్తూ.